గుడ్ మార్నింగ్ అండి. నేను Srikaarayil Jewelary బిజినెస్ గురించి మాకు ముత్యాల సారు, స్వప్న మేడం చెప్పారు. దాన్ని విని బాగుంది, చేయాలని ఫిక్స్ అయ్యి ఒక 4 వారాలు అవుతుంది. నేను ఇందులో ఐడి క్రియేట్ చేసుకొని డైమండ్ ముక్కుడుక 1200 పెట్టి బుక్ చేసుకోవాలి అన్నారు. 1200 పెట్టి నేను డైమండ్ ముక్కుడుక బుక్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు ఇంకా అమౌంట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఇక బాగుంది, వారం వారం మనీ వస్తుంది, వారం వారం మనీ వస్తే ఆర్థికంగా సపోర్ట్గా ఉంటుంది అని నాకు చాలా బాగా నచ్చింది. 4 వారాలుగా ఈ బిజినెస్ చేస్తున్నా. నాకు పోస్టులో ముక్కుపుడక వచ్చింది. మనకి ఇది ఏంటంటే ఈ పోస్టులో వచ్చింది మనకి ముక్కుపుడక. ఎలా ఉందో ఓపెన్ చేద్దాము. అయితే ఏంటంటే ఇది నిన్న అక్షయ తృతీయ రోజు మార్నింగే నాకు ఈ ముక్కు పుడక రావడం జరిగింది. నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. అక్షయ తృతీయ అంటేనే అందరూ బంగారం కానీ ఎండిగా ఏదన్నా కానీ కొన్ని పూజలో పెట్టుకోవాలనుకుంటారు కదా. నాకు ఆ రోజే పొద్దున 8 గంటలకే వచ్చింది. ఈ అక్షయ తృతీయ రోజే వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇది పోస్ట్లో వచ్చింది. ఇంకో వనజ నాది అడ్రస్ కూడా ఉంది చూడండి, మా ఇంటి అడ్రస్ బాటసింగారం పోస్ట్లో వచ్చింది నాకు. బాటసింగారం పోస్ట్లో వచ్చింది, ఇనాంగూడ కాలనీ. నా పేరు వనజ. ఇదంతా పోస్ట్ డీటెయిల్స్. ముక్కు పుడక ఎలా ఉందో చూద్దాము, ఒకసారి చూడండి. ఓపెన్ చేస్తున్నా చూడండి, ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఏముంది? వావ్, ఇదిగో నాకు డైమండ్ ముక్కు పుడక వచ్చింది. ఏంటంటే అక్షయ తృతీయ రోజు రావడము నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎలా ఉందో. ఇందులో ఏం లేదండి. నేను ఎట్లయితే 1200 పెట్టి డైమండ్ ముక్కుడుక బుక్ చేసుకున్నానో అట్లా ఒక 3 నెంబర్స్ని మనం కూడా డైమండ్ ముక్కుడుక బుక్ చేయించాలి. ఈ బిజినెస్ బాగుంది, నచ్చిన వాళ్ళు అతి వేగంగా చేస్తూ వారం వారం 10,000 నుంచి 40,000 దాకా తీసుకుంటారు. ఈ 4 వారాల సమయంలో నాకు 18,000 రూపాయలు వచ్చింది.
ఈ డైమండ్ ముక్కు పుడక వచ్చింది, హ్యాండ్ వాచ్ వచ్చింది. సూపర్ బిజినెస్, సూపర్. ఇందులో ఏం ఖర్చు లేదు, ఇన్వెస్ట్ లేకుండా సంపాదించుకోవచ్చు అనేది ఈ బిజినెస్లో ఉంది. ఇది జెంట్స్ కానీ లేడీస్ కానీ ఈజీగా ఎవరైనా చేయొచ్చు. చాలా సూపర్గా ఉంది. ఇంకా ముందుకు వెళ్ళి వారానికి 40,000 ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని రీచ్ కావాలనుకుంటున్నా. నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని వినండి, తెలుసుకోండి, ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. సూపర్గా ఉంది. ఏదైతే ఒక్క ఇన్కమ్ మీద ఫ్యామిలీకి ఇబ్బంది ఉందో ఈ బిజినెస్ పట్టుకుంటే మాత్రం చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. ప్లీజ్ ఈ బిజినెస్ గురించి తెలుసుకోండి.